ఎదురైన పరాజయాన్ని జీర్ణించుకోలేక కేటీఆర్ సొంత పత్రికల్లో సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ తీవ్రంగా విమర్శించారు. ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించకుండా ప్రచార యుద్ధానికి దిగడం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని ఆయన చెప్పారు. ఎన్నికల ఫలితాలు స్పష్టంగా కనిపిస్తున్నా వాస్తవాలను దాచిపెట్టే ప్రయత్నం జరుగుతోందని ఆరోపించారు. పంచాయతీ ఎన్నికలలో వచ్చిన ఫలితాలు బీఆర్ఎస్ పాలనపై ప్రజల్లో ఉన్న అసంతృప్తిని స్పష్టంగా తెలియజేస్తున్నాయని బల్మూరి వెంకట్ అన్నారు. అయినప్పటికీ ఓటమిని అంగీకరించకుండా పత్రికలు, సోషల్ మీడియా వేదికను తమను తాము గొప్పగా చూపించే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పారు. ఇలాంటి చర్యలు ప్రజల విశ్వాసాన్ని మరింత దెబ్బతీస్తాయని హెచ్చరించారు.
దాన్ని పోలీస్ అధికారులను తిడుతున్నారు, అక్కడ ఉన్న సిఐ గారిని విమర్శించి మాట్లాడుతున్నారు. అరే ముందు నీ ఇంట్లో పరిస్థితి ఎంతో చక్కదిద్దు. నీ సొంత పార్టీ ఎమ్మెల్యేలు తన్నుకుంటుర్రు, మీ బీఆర్ఎస్ పార్టీ కండువా వేసుకొని మీ కార్యకర్తలు మీ సొంత పార్టీ నాయకులు కొడుతుండ్రు, ఈ రోజు పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టుకుంటుర్రు. నీ ఇంట్లో పరిస్థితి చక్కదిద్దకుండా నీ చెల్లెని నీ పైన ఆరోపణలు చేస్తే దానికి సమాధానం చెప్పవు. నీ సొంత పార్టీ ఎమ్మెల్యేలు బయట తన్నుకొని రోడ్ల పైన గల్లాలు పట్టుకొని తన్నుకొని ఇళ్ల పైన దాడి చేస్తుంటే వాళ్ళని పిలిచి మాట్లాడు. ఒక నియోజకవర్గంలో ఒక మండలంలో గెలిచిన కొంతమంది సర్పంచ్ అని పక్కన పెట్టుకొని సంకలు గుద్దుకొని నేనేదో ఉద్ధరించినా, నేనేదో పీకినా, నేనేదో పొడిచినా అని చెప్పి ప్రెస్ మీట్ పెడుతూ సిగ్గుండాలి నీకు. గెలిచిన సర్పంచ్ అని కేసీఆర్ గారు అదే పద్ధతిలో, నువ్వు అదే పద్ధతిలో కొంతమంది సర్పంచ్ అని యునానిమస్ పిలిచి మీటింగ్ పెట్టుకుంటారు అంటే దాన్ని ఏ రకంగా తర్వాత ఎలక్షన్స్ ప్రభావితం చేయడానికి మీరు ప్రయత్నిస్తున్నారు అర్థమవుతుంది. ఇప్పటికన్నా ఈ యొక్క చిల్లర చేష్టలు నీ సొంత
ములుగు జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి వస్తున్న పెరుగు